అసలు మీడియా మీద ఎందుకన్నా కోపం అని ఉంది మీడియా మీద కోపం ఏం లేదే ఎప్పుడు అంటే మీడియాతో ఇప్పుడు నా క్యూ అండ్ డే సెషన్స్ కానీ నా ఇంట్రాక్షన్స్ అని ఫన్ టోన్లోనే అవుతాయి ఇప్పుడు వాళ్ళు ఏదన్నా ఎటకారంగా అడిగితే నేను వాళ్ళు ఎటకారంగా చెప్తాను అంతే తప్పితే మనకేముంటుంది మీడియాతో విరోధం ఈ ఆన్సర్ అలా ఉంచుతా నీకేమనిపిస్తుంది మందకి మీడియా అంటే లేదా లేదు వద్ద అంటే కొంచెం వాళ్ళతో ఆడుకోవడం ఇష్టం ఏదో చెప్పకపోతే నెక్స్ట్ లేదు లేదు అదే కదా అట్లే అట్లేదు అంటే కొన్నిసార్లు మీడియాని అప్రిషియేట్ కూడా ఉన్నాయి బట్ కానీ ఎక్కువ తిట్టినట్టే ఉంటుందన్న తిన్నట్టే ఉంటుంది అంటే ఇప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్ కదా మనం ఆన్సర్ సమాధానం చెప్తాం ఇప్పుడు వాళ్ళు ప్రేమగా క్వశ్చన్ అడిగితే మనం ప్రేమగా సమాధానం చెప్తాం వాళ్ళు ఏదన్నా అడిగారు అనుకో మనం అలా వెరైటీగా చెప్పకపోతే అనవసరంగా మనం వాళ్ళకి దొరికినట్టు అవుతుంది యాక్సెప్ట్ We'll <laughs>